జూన్ కల్లా పేదవాళ్ళకి 50% ఇల్లు ఇస్తామని చెప్పారు, కానీ ఇప్పటి వరకు ఇవ్వాల. అందరికీ నమస్కారం. నా పేరు బోబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గం. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హామీ ఇచ్చినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు, మరి ఆయన ముఖ్యమంత్రి అవ్వంగానే ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తామని చెప్పి మొత్తం కూడా 28,30,000 ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ హామీ ఇచ్చి మరి మొదటి విడతలో 18,63,552 ఇళ్ళు 2022 జూన్ నాటికి పూర్తి చేసి ఇస్తామని చెప్పి ఆయన ప్రగల్భాలు పలికాడు. ఇప్పటి వరకు 50% కాదు కదా, 20% కూడా పూర్తి కానటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జనసేనపార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రజలకు కావచ్చు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే విధంగా వినూత్నంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్త ఈ యొక్క వినూత్న కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా 68,677 ఎకరాల భూమిని 10 రూపాయల నుంచి 20 లక్షల వరకు విలువ ఉండే భూమిని 70 లక్షల నుంచి కోటి రూపాయల వరకు పెట్టి కొనుగోలు చేసామని చెప్పి చూపించేటువంటి దాఖలలో మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, మీ నాయకులు పేదలకు ఇల్లు ఇస్తామని చెప్పి ప్లాట్లు వేసి సగం నుంచి 60% దాకా చేతివాటం మీద ప్రైవేటు వ్యక్తులకే అమ్ముకునేటువంటి పరిస్థితులు ఎక్కడికి పోయినా కానీ, ఏ పంచాయతీలైనా కానీ మన కళ్ళతో మనం చూడొచ్చు. పరిధిలో 220 చిల్లర ప్లాట్లు వేస్తే జగనన్న ప్లాట్లు అని చెప్పి దీంట్లో 40 నుంచి 50% వరకు లక్షకి 1,50,000కి అమ్మేసుకొని వాళ్ళు డబ్బున్న వాళ్ళందరూ కొనుక్కొని వాళ్ళు ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి. అయితే ఈడ చూస్తే మీ కార్యకర్తలు, మీ నాయకులు అక్రమంగా పేదలకు ఇల్లు ఇస్తున్నామని చెప్పి ప్లాట్లు అమ్ముకొని వాళ్ళకి కట్టబెట్టుకునేటువంటి పరిస్థితి కోసం మీరు పలికినటువంటి ప్రగల్భాల మీద ఈరోజు మా జనసేన పార్టీకి సంబంధించినటువంటి జనసేన నాయకులు, సైనికులు అందరూ కూడా 12, 13, 14 3 రోజుల పాటు ఈ యొక్క వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈరోజు మొదటి విడత ఏదైతే ముత్తుకూరు మండలంలో పేదవాడికి ఇచ్చిన ఇళ్లని పరిశీలించాం. ఈడ చూస్తే దారుణమైనటువంటి రోడ్లు వేస్తారు, రోడ్లు వేసిన తర్వాత కుళాయిలు వేస్తారు, లైటింగ్ వేస్తారు. తర్వాత వచ్చి పేదవాడికి ఇల్లు కట్టించాలంటే పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి ఇవ్వాలి. ఏమైనా అంటే ఏమయ్యా మాకు ఇల్లు కట్టలేదు ఏమని అంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టేది, వాళ్ళకి చూస్తే రేషన్ కార్డులు తీసేసేది, వాళ్ళని బెదిరించేటువంటి సెలవు తీసుకున్న. జై హింద్, జై జనసేన.
జై జనసేన.